నమస్తే, బీసీసీ న్యూస్కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. అధిక మోతాదులో యూరియా వాడకం రైతులు తగ్గించుకోవాలి. మండల వ్యవసాయ అధికారి శివశంకర్. అధిక మోతాదులో యూరియా వాడకం రైతులు తగ్గించుకోవాలని, ఎక్కువ శాతం నానో యూరియా వాడకం పెంచుకోవాలని ఎమ్మిగనూరు మండల వ్యవసాయ అధికారి శివశంకర్ రైతులకు సూచించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ఈ మధ్య కాలంలో రైతులు పోటీతత్వంతో యూరియా వాడకంను మోతాదుకు మించి వాడుతున్నారని, ఇది ఇటు పొలానికి కానీ అటు పైరుకు కానీ ఇంకో పక్క ఆరోగ్యరీత్యా మంచి ఫలితాల కంటే దుష్ఫలితాలు ఎక్కువగా ఉంటాయని తెలిపారు. అందుకే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నానో యూరియాను రైతులు వాడకాలనే ఉద్దేశంతో వ్యవసాయ శాఖ ద్వారా రైతులకు ఎక్కువగా అవగాహన కార్యక్రమాలు వారి పొలం దగ్గరికి వెళ్ళి పొలం పిలుస్తుంది కార్యక్రమం ఏర్పాటు చేసి రైతులకు అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. ఈ నానో యూరియాను పైపాటుపై స్ప్రే చేసినట్లయితే మొదళ్ళు మొదళ్ళు కొన్ని చెట్లు పూర్తిగా తడిచి ఆరోగ్యంగా పెరిగి పూర్తిగా పోషకాలు అంది మంచి దిగుబడి వస్తుందని తెలిపారు. ప్రస్తుత వాతావరణ పరిస్థితుల కారణంగా అధిక వర్షాలు కురిసి పత్తి పొలంలో నీళ్లు నిలువ ఉండి వేర్లు కుళ్ళిపోయి మొక్కలు చనిపోతాయని, పొలంలో నిలువ ఉన్న నీటిని పూర్తిగా తొలగించాలని రైతులకు సూచించారు. అలాగే ఉల్లి పంటకు పూర్తిగా పక్వానికి వచ్చిన తర్వాతనే కొయ్యాలని, అలా కాదని పంటకాలం పూర్తి కాకముందే కోసినట్టయితే సైజు తగ్గి పంట దిగుబడి తగ్గుతుందని అన్నారు. అలాగే ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర రావాలంటే ఉల్లి పంటను పక్వానికి వచ్చిన తర్వాతనే కోత కోసి బాగా ఆరబెట్టుకుని గ్రేడ్ చేసి మార్కెట్కు తీసుకుని వస్తే మద్దతు ధర లభిస్తుందని సూచించారు. కనుక ప్రతి రైతన్న వ్యవసాయ అధికారులు ఇచ్చే సలహాలు సూచనలు పాటిస్తూ అధిక దిగుబడులు పొందాలని విజ్ఞప్తి చేశారు.
మొక్కలు తీసుకొని మొక్క పోషకాలన్నీ కూడా అందుతాయి. కాబట్టి రైతులందరూ కూడా ఎరువుల వాడకాన్ని, తర్వాత యూరియా వాడకాన్ని తగ్గించి తద్వారా జీవన ఎరువులు, బయో ఫెర్టిలైజర్స్ దీని ద్వారా పంట రొటేషన్ చేసుకుంటా ఉంటే భూమి కూడా సత్తువ పెరిగి దిగుబడి పెరుగుతుంది. కాబట్టి రైతులందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని నానో యూరియా, నానో డిఏపి మీద మొగ్గు చూపాలి. తద్వారా జీవన రసాయనాలు తగ్గించడం వల్ల రాబోయే రోజుల్లో పిల్లలకు ఎక్కువగా యూరియా, నైట్రేట్లు వాడడం వల్ల ఈ భూమిలో ఉండే నీ నీటిలో నైట్రేట్లు కలవడం వల్ల పిల్లలకు రకరకాల జబ్బులు వస్తున్నాయి. కాబట్టి రైతులు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా nano urea, nano D A P spray చేయడం వల్ల దాదాపుగా మొక్కకు వంద శాతం పోషకాలు అందుతాయి. ఎరువులు విచక్షణారహితంగా వాడదని కోరుకుంటూ మండల వ్యవసాయ అధికారి ఎం శివశంకర్, ఎమ్మిగనూరు మండలం. వర్షాలు పడడం వల్ల ఎక్కడెక్కడైతే రైతులకు అంటే వర్షాలు డ్రైనేజ్ వ్యవస్థ లేకుండా ఉండడం వల్ల అక్కడే నీళ్లు ఉండిపోవడం వల్ల మొక్కకు పోషకాలు అందడం వల్ల అందకపోవడం వల్ల దాదాపుగా మొక్కలు అక్కడక్కడ చనిపోయాయి. కాబట్టి మనం ముఖ్యంగా ప్రతి రైతు కూడా డ్రైనేజ్ వ్యవస్థను అంటే నీ పొలంలో ఉన్న నీటిని తీసేసి మంచిగా ఆరబెట్టుకుంటే కనుక మొక్క కూడా భూమి నుంచి కావాల్సిన పోషకాలు అందుతాయి. తద్వారా మొక్క కూడా బాగా పెరుగుతుంది. ఇంకొకటి, మనకు ఉల్లిగడ్డ కూడా దాదాపుగా మన మండలంలో పదిహేను వందల ఎకరాల దాకా వేశారు. దాదాపు ప్రీ ఖరీఫ్ అనేవంటి ఖరీఫ్ ముందు ఖరీఫ్లో కూడా దాదాపు ఇప్పటి వరకు రైతులందరూ బయట మార్కెట్ యార్డ్లో కొంతమంది రైతులు అమ్ముకున్నారు, ఇంకా రైతులు వస్తున్నారు. ముఖ్యంగా రైతులు చెప్పడం ఏమంటే దాదాపుగా వంద నుంచి నూట పది రోజులకు మాత్రమే ఈ పంట కోతకాలం వస్తుంది. అనవసరంగా దాదాపుగా ఇప్పుడు గవర్నమెంట్ తీసుకుంటున్నారనే ఉద్దేశంతో రైతులు ఒక ఎనభై ఐదు రోజుల నుంచి డెబ్బై రోజులనే ఈ హార్వెస్టింగ్ చేసుకొని మార్కెట్ యార్డ్కి తీసుకొస్తున్నారు. అది కూడా గడ్డ సైజు కూడా చాలా తక్కువగా ఉంది. మీడియం సైజు బాగా ఉండి ఆరబెట్టుకొని నూట పది రోజుల తర్వాత కనుక పంట కోత కోసుకుంటే కనుక దిగుబడి అనేది బాగా ఉంటుంది. కాబట్టి రైతులందరూ ఈ ఈ జాగ్రత్తలు పాటించాలని రైతుకు కోరుకుంటున్నాను.